మా నాయకుడు మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారి పైన దాదాపు 40 కేసులు వేశారండి. కేసులు అనండి, హౌస్ కమిటీ అనండి, ఎస్ఎల్పి అనండి, అనేక గత 20 సంవత్సరాల్లో దాదాపు 40 కేసులు వేశారు. కానీ ఒక్క కేసు, కనీసం ఒక్క కేసు నిరూపించలేకపోయారు. అంటే మీరు అసమర్థులా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేయలేదు అనేది మీరు కూడా దీనికి వివరణ ఇవ్వాల్సిన అవసరం. 40 కేసులు, హౌస్ కమిటీలు దాదాపు 11 వేశారు, 27 కేసులు వేశారు, ఎస్ఎల్పీలు వేశారు సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి ఏం నిరూపించలేకపోయారు. నేను ఇక్కడ ఒకటే కోరుతున్నా, ఒక పద్ధతి ప్రకారం మేము వ్యాపారం చేసుకుంటూ వెళ్తున్నాం. గత 6 సంవత్సరాలుగా ఆస్తులు మేము ప్రకటిస్తున్నాం. హౌస్కు కూడా, శాసనసభకు కూడా 3 సంవత్సరాలు ఇవ్వాల్సి వస్తే 3 సంవత్సరాలు ఇచ్చిన ఏకైక కుటుంబం మాది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఇచ్చారు? ఒకే ఒకసారి ఇచ్చారు. 3 సంవత్సరాలు ఒకే ఒకసారి హౌస్కి ఇచ్చారు ఆయన. ఎందుకట్లా? ఎందుకు 3 సార్లు మీరు ఇవ్వలేదు అంటే ఏంటి? ఏం దాచిపెడుతున్నారు మీరు ప్రజల నుంచి? అంటే మీరు ఒక నీతి చేస్తారు, మాకు ఒక నీతి పెడతారు. ఎంత అన్యాయం ఇది! నేను ఇంకా చివరికి ఒకటే చెప్పదలుచుకున్నా, ఒక పద్ధతి ప్రకారంగా బతికే కుటుంబం, నీతి నిజాయితీగా బతికే కుటుంబం. ఎందుకు నేను ఈరోజు ఇది గర్వంగా చెప్పగలుగుతున్నానంటే నాకు తెలుసు ఎంత ఆదాయం వస్తుందో. మీరు కూడా నా అఫిడవిట్లో చూశారు. బ్రహ్మనికి శాలరీ కమిషన్ ద్వారా 4,20,00,000 వస్తుంది ఆమెకి, రైట్ రాల్కి వస్తుంది. శాలరీ అనండి, కమిషన్ అనండి, డివిడెండ్ అనండి, అంత సంపాదించుకుంటున్నాం కుటుంబం పరంగా, రైట్ రాల్గా సంపాదించుకుంటున్నాం, ఏం తప్పు చేయకుండా సంపాదిస్తున్నాం. అంత డబ్బులు సంపాదించిన తర్వాత కూడా కావాలని ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారు, లేదంటే 5 రెట్లు 23 రెట్లు పెరిగిపోయిన 5 నెలలు అని దుష్ప్రచారం చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించదని పదే పదే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. చివరిగా ప్రజలు కూడా నేను ఒకటే చెప్తున్నా, స్మోకింగ్ కన్నా ఘోరమైంది సాక్షి పేపర్ చదువుతాం, ఛానల్ చూస్తాం. ఎందుకంటే ఆ పేపర్ చదివితే కొంచెం మెంటల్ ఇంబ్యాలెన్సే తప్పుతాం. లేనిది రాస్తారు, రిజైండర్లు ఇస్తే ప్రింట్ చేయరు. అందుకే ప్రజలందరినీ కోరుతున్నా, దయచేసి ఆ ఛానల్ చూడొద్దండి, ఆ పేపర్ చదవదండి. ఎందుకంటే అది మటుకు చూస్తే మనకే మైండ్ బ్లాక్ అవుతుంది. వాళ్ళు రాసే అబద్ధాలు, పచ్చి అబద్ధాలని 10 సార్లు చెప్పి నిజం చేసే ప్రయత్నం ఈరోజు సాక్షి మీడియాలో చేస్తున్నారు. ఇవన్నీ నేను ఎందుకంటే ఇప్పుడు శాసన మండలిలో నేను చేరటం జరిగింది, ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగినాయి. శాసన మండలిలో నేను లెటర్ తీసుకునే ముందల కావాలని నా పైన దుష్ప్రచారం చేసినప్పుడు ప్రజలకి వివరణ ఇచ్చేదానికి నేను ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తాం జరిగింది. పొద్దున కూడా నేను ఫేస్బుక్లో, ట్విట్టర్లో కూడా చాలా క్లారిటీగా చెప్పాను, కుటుంబం ఇది చాలా వివరణగా చెప్పాను. ఇక్కడ ప్రధానంగా షేర్ల గురించి మాట్లాడారు. అందుకే ఇవన్నీ క్లారిఫై చేసేదానికి మేము ముందరికి వస్తాం సార్.